గణేష్ మహారాజ్ కీ జై. వీరశైవ వీరశైవ సమాజము జిల్లా వీరశైవ సమాజంకి వెళ్ళి గత పదిహేను ఏళ్ళకెళ్ళి ఇక్కడ ప్రసాద వితరణ చేస్తున్నాము. ఇప్పటికీ కంటిన్యూ నడుస్తుంది. మేము ఇప్పటికీ ఒక రెండు వేల మందికి పెడతాం ప్రసాదం జిల్లా జిల్లా వీరశైవ సమాజం తరఫుకెళ్ళి.
గణేష్ మహారాజ్కి జై. ఈ వీరశైవ సమాజం ముక్తా శ్రీశైలం గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా వీరశైవ లింగాయత లింగబలిజ సంఘం అందరూ కలిసి ఏకధాటిగా అంటే మేము చాలా సమాజ సేవలు అంటే చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ముక్తా శ్రీశైలం గారు కూడా మరి ఎన్నో ఉపయుక్తమైనటువంటి సమాజానికి ఉపయుక్తమైనటువంటి పనులు వాళ్ళు చేస్తున్నారు. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా మరి వీరశైవులు ముందు ముందున్నారు, సంఘానికి ముందుండి అన్నీ అంటే ప్రజలకు చాలా వరకు అంటే అన్నదానాలు చేయడము, బస్టాండ్లలో కూడా కొంతమంది పిల్లలకు దుప్పట్లు ఇవ్వడము, తర్వాత బీద పిల్లలకు ఇవ్వడము, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాం వీరశైవులము. కాబట్టి ఎప్పుడు కూడా ఈ యొక్క మా పట్టణ వీరశైవము, జిల్లా వీరశైవం అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలను చేయడంలో ముందంజలో ఉంటామని మీకు తెలియజేస్తున్నాం.
గణేష్ మహారాజ్కి జై. గత పదిహేను సంవత్సరాల నుంచి వీరశైవ సంఘం జిల్లా శాఖ mahabubnagar వారు ప్రసాద వితరణ చేస్తున్నారు. వారికి ధన్యవాదములు. ఇది ఇలాగే కొనసాగించేలా అని చెప్పి కోరుతున్నాము. మా జిల్లా సంఘం తరఫున సమాజం వారికి అభినందనలు, ధన్యవాదాలు.
వీరశైవ సమాజం తరఫున ప్రతి సంవత్సరము నిమజ్జనం రోజున ఇక్కడ మా ప్రెస్ తరపున, సమాజం తరపున అందరం కలిపి ఇక్కడ ప్రసాద వితరణ చేస్తాం ఎవ్రీ సంవత్సరం, ప్రతి సంవత్సరం.